ఈరోజు మనం కొన్ని తెలుగు సామెతలు చదువుకుందామా? చుట్టమై చూడవచ్చి దయ్యమై పట్టుకున్నాడట. చుట్టం వచ్చాడంటే చెప్పులు ఎక్కడ వదిలాడో చూసి రమ్మన్నాడట. చుట్టం ఆకలి మంచానికెరుక. ఉత్తగొడ్డుకు అరుపులెక్కువ. ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బండ్లు లేవు. ఆవు చేలో మేస్తే దూడ గట్టులో మేస్తుందా? ఇప్పుకుంటే ఇకారం, కప్పుకుంటే శృంగారం. ఇటెటు రమ్మంటే ఇల్లంతా నాదన్నాడట. ఎండిన కట్టెకు నారలు తీసే రకం. ఎండిన కట్టె అసలే దానికి నార వస్తుందా? విన్నారు కదా మరి ఈ తెలుగు సామెతల్ని ఎంత చక్కగా ఉన్నాయో.